Hi hi everyone, అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. Okay, I have started my own preschool here today in Lecturers Colony, Hayath Nagar. So my school name is Little Campus Preschool. So నేను ఈ స్కూల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, like I can go with that franchise and like Bachpan, like other schools, but I thought that I have to create my own brand. So ఏంటంటే, లైక్ మనకి పిల్లల్లో మెయిన్గా ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్లో ఏంటంటే, మెయిన్గా వాళ్ళకు ఉండేవి listening skills, speaking skills, writing skills and reading skills and writing skills. But most of the schools are focusing on writing skills, not the reading skills. So my motto is like, so అందరి పిల్లలకి from the age like 3+ years వాళ్ళ నుంచే మనం రీడింగ్ స్కిల్స్ అనేవి వాళ్ళకి ఇంప్రూవ్ చేయాలి అనేది మా మోటో. సో దాన్ని బేస్ చేసుకొని మేము క్రీడో అనే కరికులం తీసుకున్నాము. సో ఆ క్రీడో కరికులంలో ఎలా అంటే పిల్లలకి 5 డెవలప్మెంట్ స్టేజెస్ ఉంటాయి, which is like very important. So ఆ మైల్ స్టోన్స్ని వాళ్ళు ఎలా క్రాస్ చేస్తున్నారు అనేది మేము దాన్ని బేస్ చేసుకుని ఈ క్రీడో కరికులం వాళ్ళు చేశారు. సో దాన్ని మేము ఎలా అంటే step by step, like social skills ఉంటాయి అండ్ ఇమోషనల్ స్కిల్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ వచ్చేసి కాగ్నిటివ్ స్కిల్స్ ఉంటాయి, ఫిజికల్ డెవలప్మెంట్ ఉంటుంది, సో లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇలా 5 స్కిల్స్ ఉంటాయి. అంటే ఏంటంటే holistic development. Holistic is nothing but overall development, overall development of the child. So వాళ్ళకి ప్రతి స్టేజ్లో ఇప్పుడు సోషల్ స్కిల్స్ అంటే ఏంటంటే, ఒక పిల్లాడు ఇంకొక పిల్లాడితో మాట్లాడడానికి, ఆర్ ఎల్స్ లైక్ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళి "Hello aunty, hi, how are you, what is your name" అలా అడగకుండా వాళ్ళు హైడ్ అయిపోతున్నారు ఇంట్లో. నవడేస్ లైక్ జాయింట్ ఫ్యామిలీస్ తక్కువ అయిపోయినాయి. సో న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల ఏమైందంటే పిల్లలు ఒకరితో ఒకరికి సోషల్ స్కిల్స్ అనేవి, ఇంటరాక్షన్స్ అనేవి తగ్గిపోయినాయి. సో ఆ స్కిల్స్ అనేవి డెవలప్ చేయడానికి ఒక one of the main reason. And emotional skills, వాళ్ళ ఇమోషన్స్ని like when they are happy, sad or angry, అవన్నీ ఇమోషనల్స్ అన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలగాలి బయటికి. అండ్ ఫిజికల్ డెవలప్మెంట్, అది ఎక్కడైనా లైక్ వాళ్ళు వాళ్ళ ఇక్కడ ఈ స్టేజ్లో వాళ్ళకి ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది, brain development and physical development. So అవి కూడా మేము ఇక్కడ చేపిస్తాము. అన్ని activities based on the hands on experience activities అన్ని చేయిస్తుంటాము. And language development, nowadays we are seeing lot of like autism children. So ఎక్కువ స్క్రీన్ టైం చూస్తున్నారు వాళ్ళు, స్క్రీన్ ఎక్కువగా ఇస్తున్నారు పిల్లలకి పేరెంట్స్. అలా కాకుండా వాళ్ళకి అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే స్పీచ్ అనేది డిలే అవుతుంది, స్పీచ్ డిలే ఇష్యూస్ వస్తున్నాయి. సో అవన్నీ మేము రాకుండా ఉండడానికి వాళ్ళకి ఇక్కడ స్కూల్కి వస్తే కంప్లీట్గా వాళ్ళకి లాంగ్వేజ్ డెవలప్మెంట్ చేస్తాము. So we will give that oral development, oral skills ఎక్కువగా ఇస్తాము. సో ఇవన్నీ ఓవరాల్ డెవలప్మెంట్ అవ్వడానికి మేము మెయిన్ మోటో పెట్టుకొని రీడింగ్ స్కిల్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. Thank you.
మన దగ్గర కెపాసిటీ ఎంత మన ఎంత ఉన్నారు?
ప్రజెంట్ లైక్ మేము స్టార్ట్ చేసింది ఇప్పుడే కదా, ఇప్పటికైతే 20 మెంబర్స్ వచ్చారు అడ్మిషన్స్.
అంటే I mean కెపాసిటీ.
సో ఇప్పుడు మేము అట్లీస్ట్ అంటే లైక్ we have 100 members ఉంది, క్యాపబిలిటీ ఉంది బిల్డింగ్కి. బట్ మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే 20 అడ్మిషన్స్ వచ్చాయి. టైమింగ్స్ వచ్చేసి morning 9 to 12 for play group, 9 to 12:30 for nursery and 9 to 3 for LKG and UKG.
Age ఎట్లా ఉంటుంది? ఏజ్ నుంచి?
Age 2+ years అయితే ప్లే గ్రూప్, 3+ ఇయర్స్కి నర్సరీ, 4+ ఇయర్స్కి ఎల్కేజీ అండ్ 5 ప్లస్కి UKG. Age criteria compulsory 3+ ఉంటేనే we are taking for nursery.
Starting 2 నుంచి. For nursery. Okay, address?
As per NEP 2020 guidelines మనం ఖచ్చితంగా ఆ రూల్స్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే గ్రేడ్ 1కి వెళ్ళాలంటే 6+ ఇయర్స్ ఉంటేనే వాళ్ళు గ్రేడ్ 1కి తీసుకుంటున్నారు, ఎలిజిబుల్ అంటున్నారు. సో ఆదిత్య నగర్ కాలనీలో, ఇక్కడ lecturers colony, Hayath Nagar, so gym park దగ్గరే ఉంది మా స్కూల్.
ఓకే.